హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఫైవ్ పీసెస్కి చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకోండి, అందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలానే వన్ టీ స్పూన్ కారము. నా దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉందండి, అదొక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలానే one teaspoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకోవాలి. కరివేపాకుని సన్నగా ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద ఇందులోనే వేసుకోండి. ఒకసారి వీటిల్ని బాగా కలుపుకోండి. లెగ్ పీస్లు తక్కువ ఉన్న వాళ్ళు వీటి క్వాంటిటీని తగ్గించుకోండి, ఎక్కువ ఉన్న వాళ్ళు డబల్ చేసుకోండి. ఈ క్వాంటిటీలో కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఉప్పు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలానే ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పెరుగునైతే వేసుకుంటున్నానండి. పెరుగు వాటర్ లేకుండా ఉత్తి గడ్డ లాంటిది వేసుకోండి, మళ్ళీ మొత్తం మసాలా అంతా వాటరీ వాటరీగా అయిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మకాయ ఇందులో రసం వేసుకోండి పిండుకుని, దాన్ని కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా మసాలా అంతా కలిపిన తర్వాత ముక్కలు వేయటం వల్ల ఈక్వల్గా ముక్కలన్నింటికి ఈ మసాలా రుచులు అనేవి పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అనేది లోపలికి వెళ్ళి మనం ఫ్రై చేసినప్పుడు కూడా లోపలికి వేగి టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నింటినీ ఇందులోనే వేసేసి శుభ్రంగా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ లేకుండా chicken మాత్రమే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. వాటర్గా ఉంటే మళ్ళీ మసాలా అంతా వాటర్ వాటర్లా అయిపోతుంది. ఇలా ఘాట్లోకి మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకోండి. దీంట్లో నేను ఒక కోడిగుడ్డు వేసుకుంటున్నానండి. ఇది కూడా ఇందులో వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు ఇలా మొత్తం ముక్కలన్నింటికి మసాలా పెట్టేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇంకా ఎక్కువ క్రిస్పీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కార్న్ఫ్లోర్ అందులో కలిసేలా కలుపుకోండి.
ఇక్కడ నేను చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేని వాళ్ళు బయటన్నా పెట్టుకోవచ్చు. టైం లేదు అనుకునే వాళ్ళు ఒక గంట వరకు ఉప్పు నీళ్ళల్లో chicken వేసేసి తర్వాత ఒక గంట మసాలా పెట్టించి పక్కన పెట్టుకుని వాడుకోవచ్చండి. ఆరు గంటల తర్వాత chicken తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మెల్లిగా వేసుకోండి, అన్నీ ఒక్కొక్కసారి వేసేయద్దు. ఇక్కడ నేనైతే త్రీ పీస్ వేసుకుంటున్నాను. ఇలా కొంతసేపు మీడియం ఫ్లేమ్లోనే వాటిని వేగనివ్వండి. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, అలా అడుగున ముక్కల్ని తిప్పుకోవాలి. ఇలా అన్నింటిని జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ వీటిల్ని ఏగనివ్వాలి. ఇలా అన్ని వైపులా చుట్టూ తిప్పుకుంటూ అలా వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందంటే అవి వేగిపోయినట్టే. ఇలా వేగిపోయిన chicken తీసి మీరు ఆయిల్గా అనిపిస్తే టిష్యూ పేపర్లో వేసుకోండి. ఇంత ఆయిల్లో ఫ్రై చేయకుండా కావాలి అనుకుంటే కనుక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కూడా మనం వేయించుకోవచ్చండి. కాకపోతే ఇంత క్రిస్పీగా రావండి అవి, కొంచెం సాఫ్ట్గా వస్తాయి. పైన క్రిస్పీనెస్ అనేది ఉండదు మనకి. ఇలా వేగినవన్నింటినీ తీసేసుకొని సర్వ్ చేసుకోండి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.